మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Unique Varma ప్రేక్షకులకి మీ కందికుప్ప రవికాంత్ నమస్కారాలు. అలాగే నా కస్టమర్ దేవుళ్ళు, బంధుమిత్రాదులు, స్నేహితులు, హితులు, సన్నిహితులు, మా మా యొక్క సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ ఈరోజు మీ ముందుకి శ్రవణ నక్షత్రంతో వచ్చాను. ఈ శ్రవణ నక్షత్రం అనగా చంద్రగ్రహ నక్షత్రం, జీవితాంతం ముచ్చుధరించవచ్చు. ఈ శ్రవణ నక్షత్రంలో శిశువు ఏ పాదంలో జన్మించినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో దోషం లేదు, ఏ పాదమైనప్పటికీ మంచిదే. అదేవిధంగా ఈ శ్రవణ నక్షత్రంలో స్త్రీ ప్రథమ రజస్వల అయితే కనుక శుభమే, మంచి ఫలితాలు ఉంటాయి. అయితే మీకు చాలా సందర్భాల్లో మీకు చెప్పాను, మళ్ళీ చెప్తాను, నక్షత్రం శాంతి లేదంత మాత్రాన మనం పూర్తిగా వదిలేయకూడదు. మంచి జ్యోతిష్ శాస్త్రవేత్త దగ్గర శిశు జన్మించిన వెంటనే జాతక చక్రం వేసి పరిశీలించుకోవాలి. జాతక చక్రంలో ఏ బాలారిష్ట స్థానాల్లో కనుక ఏ గ్రహం పడినా బాల ఆ బాలుడికి బా బాల్యంలో బాలారిష్టాలు కలుగును, మారకాన్ని కూడా కలిగించును, అనారోగ్యాన్ని కలిగించును. మారకం అంటే ప్రాణగండాలు కూడా దారిస్తుంది. అందువల్ల నక్షత్ర శాంతి లేనప్పటికీ తెలుసుకోవాల్సిన ఏంటంటే చక్రం వేయించుకుని చక్ర పరిశీలన చేయాలి. ఇప్పుడు నాలుగు పాదాల్లో జన్మించిన శిశువులకి ఒక్కో పాదంలో ప్రథమాక్షరంలో ఏ పేరు పెడదాము అనే మాట గురించి చెప్దాం. ఈ శ్రవణ నక్షత్రం మొదటి పాదంలో కనుక జన్మిస్తే మొదటి పాదంలో జన్మించిన వ్యక్తికి జూ అనే అక్షరం పెట్టాలి, అంటే జూలో జూ. రెండో పాదంలో కనుక శిశువు జన్మిస్తే జే, అంటే జే గంటల్లో జే. మూడో పాదంలో కనుక శిశువు జన్మిస్తే జో, అంటే జ్యోతిలో జో అనుకోండి. నాలుగో పాదంలో కనుక శిశువు జన్మిస్తే ఖా, అంటే జూ జే జో ఖా అనే అక్షరాలతో మనం ప్రథమాక్షరాలతో పేరు పెట్టుకోవచ్చు. మనకి పేరు కుదిరితే ఈ అక్షరాలతో పెట్టుకోవచ్చు, కుదరని పక్షంలో మనకు నచ్చిన పేరుతో మనం పేరు పెట్టుకోవాలనే మాట ఎన్నోసార్లు చెప్పాను. వీరికి రాహు, గురువు, బుధ దశలు శ్రవణ నక్షత్ర జాతులకి రాహు, బుధుడు, గురువు ఈ మూడు ఏ రాహు దశలు, రాహు దశలో రాహు చిత్రంతాలు, బుధ దశ, బుధ దశలో బుధ చిత్రాంతరాలు, గురుదశ, గురుదశలో గురు చిత్రాంతాలు జాతకుడిని ఇబ్బంది పెడతాయి. ఇప్పుడు మనం జాతక పరిశీలన, ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు, శ్రవణ నక్షత్రం పుట్టిన వాళ్ళు, పుట్టిన జాతకులు ఎలా ఎలా ఉంటారు ఏంటి అనేది, వాళ్ళ వ్యక్తిత్వ ఎలా ఉంటుంది, ఆ నడవడిక ఎలా ఉంటుంది అన్నమాట మనం చెప్పుకుందాం. మంచి రూపురేఖలు కలవారు, ఔదార్యవంతులు, విద్యావంతులు, విద్యాధికులు, శాస్త్రకుశలులు, మంచి ధైర్య సాహసాలు కలవారు, వేద విద్యలు, సంగీత సంగీత సాహిత్యాభిలాషి, మృదంగం, అలాగే వీణ, ఫ్లూటు ఏవైతే ఉన్నాయో గానానికి సంబంధించినటువంటి వాద్యములకు సంబంధించినటువంటి పరికరాల పట్ల ఇష్టత ఎక్కువ కలిగి ఉంటారు. ఎదుటి వాళ్ళని తక్కువగా వీలు కడతారు. తనకన్నా వీళ్ళే చెప్పాలంటే వీళ్ళు తెలుగు వాళ్ళు గొప్పవాళ్ళే. అది ఆ విద్యాగారం అనుకోవాలో ఏమనుకోవాలో తెలియదు, కానీ ఎదుటి వారిని తక్కువగా అంచనా వేస్తూ ఉంటారు, గెలి చేస్తూ ఉంటారు. అరవై నాలుగు కళ్ళ ఏందో ప్రవేశం ఉండాలి, అంటే అరవై నాలుగు కళ్ళు నేర్చుకోవాలని ఇష్టం కలిగి ఉంటారు, అభ్యసి అభ్యసిద్దాం అనుకుంటారు. కానీ చాలా కళ్ళు వీళ్ళ పట్ల వాసన కలిగి అన్నింటిలో ప్రవేశం కలిగి ఉంటారు. మంచి ధర్మపరులు అనే మాట కూడా చెప్పబడుతుంది. సమస్తము ఎరిగిన వాడే, లోకములో సమస్తము ఎరిగిన వాడే అంటాడు మాట చెప్పబడుతుంది. అలాగే ఈ జాతకులు తల్లిదండ్రుల యందు ప్రేమ, పెద్దల యందు దేవబ్రాహ్మణ భక్తి అన్నీ కలిగి ఉంటారు. అలాగే వారి కుమారులు కూడా లాంఛనప్రాయంగా తన తర్వాత వారసత్వాన్ని అప్పచెప్తారు. ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆ రంగంలో తన సంతానాన్ని అదే విధంగా వారసత్వ రీతిన వారసత్వ రీతిలో అది వ్యాపారం అయితేనేమి, వృత్తి ఉద్యోగాలు అయితేనేమి, ఏదైతేనేమి, గాయకుడు అయితేనేమి, అదే అదే సంగీతం అయితే అందులోనే మళ్ళీ ప్రవేశింపజేసి, అలా నటనే కావచ్చు, ఏదైనా కావచ్చు, అందులో ప్రవేశం కలిగించి దాన్ని చూసి వాళ్ళ ఎదుగుదల చూసి ముచ్చట పడిపోతూ ఉంటారు. వీరికి ముప్పై సంవత్సరాల వరకు, బాల్యం నుండి ముప్పై సంవత్సరాల వరకు చాలా కష్టాలతో కూడిన జీవన విధానం, కుటుంబ కుటుంబం చాలా ఇబ్బందులతో కలిగి ఉంటుంది. ముప్పై తర్వాత ఒక నాలుగైదేళ్ళు మళ్ళీ మిశ్రమంగా ఉంటుంది. అయితే నలభై సంవత్సరం నుంచి మంచి జీవన విధానంలోకి వీరు వెళ్తారు. అలాగే యా సాధారణంగా ఈ శ్రవణ నక్షత్ర జాతకులు యాభై ఐదవ సంవత్సరం వచ్చేసరికి వీరికి కుటుంబ బాధ్యతలు పెరిగిపోతాయి. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, లేకపోతే సోదరులు ఏ ఎవరో ఒకరు బాధ్యతలు వీడిని ఎత్తేసుకుని వీరి కుటుంబం కాకుండా బంధువర్గీయులు కూడా వాళ్ళ విషయాలు కూడా భుజాన్ని వేసుకుని బాధ్యతలు అన్నీ భుజాన్ని వేసుకుని ముందుకెళ్తారన్నమాట చెప్పబడుతుంది. ఇక ఒక్కొక్క పాదంలో ఈ శ్రవణ నక్షత్రంలో జాతకులు ఎలా ఉంటారన్నమాట చూద్దాం. ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులు ఎలా ఉంటారంటే కలహప్రియులు, మందమతి గలవారు, భోగాలంద ఆసక్తి గలవారు, స్త్రీ సాహసాలు ఎక్కువ గలవారు, అనేక వాహనము వస్తు వాహనాలు కలవారు అనే మాట చెప్పబడుతుంది. యాభై సంవత్సరంలో వచ్చేసరికి వీరికి పరస్త్రీ కాంత సౌఖ్యాలు ఏర్పడతాయి. అయితే పరస్త్రీ ఒక పరస్త్రీ వల్ల వీరి జీవితంలో ప్రవేశించడం వల్ల కుటుంబంలో కల్లోలం, భార్యాభర్తల మధ్య విభేదాలు రావడానికి అవకాశం ఉంది. ఆ సంఘ జీవనంలో మంచి చెడ్డ పేర్లు రావడానికి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట చెప్పడం జరుగుతుంది. ఇక రెండో పాదంలో జన్మించిన వ్యక్తులు ఎలా ఉంటారంటే శ్రవణ నక్షత్రం కృషించిన సన్నని శరీరం కలవారు, మంచి పొడవైన వ్యక్తులు, సేవకులను వశపరుచుకునేవారు, అలాగే సేవకులను చక్కగా ఆదరించేవారు అని ఒక మాట చెప్పబడుతుంది. సేవకులతో ఎలా పని చేయించుకోవాలి, అలాగే తన స్వకార్యాలను ఎదుటి వ్యక్తుల ద్వారా ఎలా నెరవేర్చుకోవాలి అనే మాట అనేది వాళ్ళకి తెలుస్తుంది. అలాగే మంచి సృజనాత్మకత, క్రియేటివ్ క్రియేటివిటీ వీళ్ళకి బాగా ఉంటాయి. అలాగే మంచి సత్తాన్ సత్సంతానం ఉంటుంది అనమాట చెప్పబడుతుంది. అన్నింటా కార్యశూరులు అంటారు. మంచి ఆరోగ్యంతో మంచి ఆయుర్దాయంతో జీవిస్తారన్నమాట చెప్పబడుతుంది. ఇక మూడో పాదంలో శ్రవణ నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వ్యక్తులు నిదానస్తులు, నెమ్మది నెమ్మదస్తులు, పనుల్లో చొరవ తక్కువగా కలిగి ఉంటారు, కొద్దిగా అలసత్వం, నీరసం కలవారే అంటారు. తన కోసం తన వారి కోసం డబ్బును విరివిగా ఖర్చు పెట్టే ఉంటారు, విరివిగా ఖర్చు పెట్టేవారు అంటారు. మంచి స్నేహాల కోసం ఖర్చు పెడతారు, తన వారి కోసం ఖర్చు పెడతారు. అధిక సంపాదన అధిక సంపాదన కూడా అలా ఉంటుంది. అధిక సమా అధిక సంపాదన చేస్తూ అధికంగా ఖర్చు పెట్టడంలో మంచి సమర్థులై అంటారు. ఎవరిని నమ్మని వారే అంటారు. అన్నీ తెలిసినట్లు మళ్ళీ కొన్ని కొన్ని విషయాలు తెలియనప్పటికీ అన్నీ నాకే తెలుసు అనే అహంభావం కూడా ఈ మూడో పాదంలో జన్మించిన వ్యక్తులు ఉంటుంది. ఈ మూడో పాదంలో జన్మించిన వ్యక్తులు యాభై ఎనభై ఏళ్ళ పై వరకు జీవిస్తారన్నమాట చెప్పబడుతుంది. ఇక నాలుగో పాదంలో జన్మించిన వ్యక్తులు ఎలా అంటారంటే ఈ శ్రవణ నక్షత్ర జాతకులు డబ్బు చే లేక ఖర్చు చేయరు, బాగా బాగా పొదుపు గల వ్యక్తులైన మాట చెప్పబడుతుంది. అయితే భోగాకాంక్ష కలవారు, డబ్బు లేకుండా అన్ని భోగాలను వాటిలో పాల్గొంటారు, డబ్బు లేకుండా ఏదో చేసుకోవాలనే ఉద్దేశంతో ఉంటారు. పశు సంపత్తి కలవారని అంటారు. ఇంట్లో పశువులు, పశుపక్షాదులను పెంచుతారు, గోవులు, ఆవులు, అలాగే శునకాలు, అలాగే పశుపక్షాదులను పెంచి వాటి పట్ల ఇష్టంగా ఉంటారు. అలా వ్యవసాయంలో కూడా మంచి ఈ నాలుగో పాదంలో జన్మించిన వ్యక్తులు వ్యవసాయం ఉన్నా లేకపోయినా సొంత వ్యవసాయం అంటే సొంత వ్యవసాయాన్ని బాగా చేస్తారు, బాగా అభివృద్ధి చేస్తారు. పంట దిగుబడిని ఎలా పెంచుకోవాలి అనే ఉద్దేశం ఉంటారు, పంట ఎలా సంపాదించాలి, ఎలా ఉండాలి ఆలోచనలో ఉంటారు. అలాగే పంట వారికి పంట పొలం లేకపోయినప్పటికీ కౌలుగా దారుగా ఉంటూ ఆ పంటని రైతుకి తన కౌలు మొత్తం ఇచ్చి తను ఇంకా లబ్ధి పొందుతూ వ్యవసాయంలో ముందుకు అగ్రగణ్యులే ముందుకెళ్తారన్నమాట చెప్తుంది. వీరి కంఠస్వరం మంచి గట్టిగా ఉంటుంది, మంచి పటుత్వం గల కంఠస్వరం, మా మాట కంగుమని ఉంటుంది. అలాగే సరళత్వం, మృదు మృదు భాషలు, చతురత, లౌక్యం తెలిసిన వ్యక్తి అనే మాట చెప్పబడుతుంది. వీరు మొత్తం మీద చెప్పాల్సి వస్తే ఈ శ్రవణ నక్షత్ర జాతకులు ఎనభై ఐదు సంవత్సరాల పైనే జన్మిస్తారన్నమాట చెప్పబడుతుంది. ఇక ఈ శ్రవణ నక్షత్ర జాతకులు సారీ ఈ శ్రవణ నక్షత్రం ఏ ముహూర్తాలకు ఉపయోగపడుతుందో మనం చూద్దాం. ఇప్పుడు గృహారంభానికి ఉపయోగపడుతుంది, అంటే శంకుస్థాపనకి, తాంబూలాలకి, వివాహం చేసుకోవడానికి, దత్తత స్వీకారానికి, అలాగే బట్టలు దూకాడానికి, బంగారం వెండి జ్యువెలరీ షాపులకి, రైస్ మిల్లులకి, వేద విద్యలు పాఠ వేద విద్యల్లో ప్రవేశానికి, పశు సంపదలకి, పశువులతో పొలం పనులు చేయుటకు, పశువులను పూంచుటకు ఈ ఈ శ్రవణ నక్షత్రం శుభముహూర్తాలకు ఉపయోగపడుతుంది అనమాట చెప్పండి. ఇంకా చాలా ఉన్నాయి, మనం కొద్దిగా చెప్పి ముగిస్తాం జరుగుతుంది. అలాగే ఈ శ్రవణ నక్షత్రం లో ఉన్న జన్మించిన వ్యక్తులు వివాహానికి ఏ నక్షత్రం సరిపోద్దో వీళ్ళకి వివాహానికి సర్తువు నక్షత్రం గురించి చెప్పుకుందాం. ఈ శ్రవణ నక్షత్రంలో జాతకులు కి వివాహానికి సరిపోయే నక్షత్రాలు ఏంటంటే భరణి నక్ష భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం, మృగశిర ఒకటి రెండు పాదాలు, పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం మరియు రేవతి నక్షత్రం. ఇవన్నీ ఈ శ్రవణ నక్షత్ర జాతకులకి వివాహ విషయంలో సరి సరితూగే నక్షత్రాలు అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈరోజు ఇంతటితో శ్రవణ నక్షత్రం గురించి ముగి ముగిస్తున్నాను. తర్వాత శ్రవణ నక్షత్రం తర్వాత మీ ముందుకి ధనిష్ట నక్షత్రంతో వస్తాను. ధనిష్ట నక్షత్రంతో మీ ముందుకు వచ్చే వరకు మీకు నాకు మధ్య చిన్న విరామం. అప్పటి వరకు నమస్కారం చేస్తున్నాను.